ఈ కీలకమైన సందర్భంలో మనం జయశంకర్ సార్ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయటం అంటే కేవలం మనం ఇవాళ చెప్తున్న సంకేతం ఏంటంటే, మేము నిన్ను మర్చిపోలేదు, నీ తొవ్వను మర్చిపోలేదు, రేపు తెలంగాణ అభివృద్ధి కోసం నువ్వు చూపించిన బాటలో మేము ముందుకు పోతాం, ఐక్యంగా సాగుతామనేటువంటి ఒక స్పష్టతను ఇవాళ మనం ప్రపంచానికి పంపిస్తున్నాం. కీలకం ఏంటంటే ఆ సంకేతాన్ని షాద్‌నగర్ నుంచి ఇస్తున్నాం. అది చాలా కీలకమైన విషయం. షాద్‌నగర్ ఈ రకంగా ఒక కేంద్రంగా మారటం చాలా హర్షించదగినటువంటి పరిణామం. నాకు బాగా గుర్తుంది, ఒకప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ప్రజలకు చెప్పటానికి మొదటి సదస్సు ఇక్కడనే పెట్టినాం. ఇక్కడే మొదటి సదస్సు పెడితే ఊళ్ళకు మద్దిలేటి గారు లేరు, కానీ చిన్న పోస్టర్ వేసి ఆ పాలమూరు రంగారెడ్డి డిజైను జీబు కట్టుకొని ఒక నలభై మండలాల్లో ప్రచారం చేస్తే ఊళ్ళల్లో జనం అడిగిన మాకు కూడా నీళ్ళు వస్తాయా? మహబూబ్ నగర్లో ఒక పెద్ద ఆశ్చర్యం ఏంటంటే మాకు కూడా నీళ్ళు వస్తాయా? మేము ఎప్పుడు పొట్ట చేత పట్టుకొని వలసపోవలసిన వాళ్ళమే కానీ నీళ్ళు వస్తాయని మేము అనుకోలే. ఆ నీళ్ళు వస్తాయన్న ప్రచారమే ఆ రోజు కేసీఆర్ని గెలిపించి, ఆ ఒక్క ప్రచారం అంత సీరియస్గా ఆ రోజు ఎట్లా చేసినామో ఇవాళ కూడా శంకరన్న ఉంటాడు, మనం వెంట నిలబడతాం, అందరం కలిసి నీళ్లను సాధించుకునే విషయంలో అప్రమత్తంగా ఉంటాం. మన వాటా మనం తెచ్చుకుందాం, మన జిల్లాను బాగు చేసుకుందాం. మేము కూడా బయట జిల్లా అయినా మేము కూడా మీ వెంట నడుస్తాం. ఎందుకంటే ఈ జిల్లాల ఎనభై తొమ్మిది కాడికి వెళ్ళి తిరుగుతూనే ఉన్నాం, ఆకలి చావులను చూసినాం. ఆంధ్ర పెత్తనానికి మొదటి తిరుగుబాటు ఇక్కడి నుంచే వచ్చింది. ఇవాళ మనము మళ్ళా మన వనరులను సాధించుకునే విషయంలో మహబూబ్ నగర్ను తన అస్తిత్వాన్ని కాపాడటమే కాదు, మహబూబ్ నగర్ అభివృద్ధికి ప్రణాళికలు వేసుకొని సాధించే పని కూడా ఇవాళ షాద్‌నగర్ నుంచి మొదలు పెట్టడం చాలా సంతోషదాయకమైన పరిణామం.